నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే రసమయి కాంగ్రెస్పై విమర్శలు చేస్తున్నారని తిమ్మాపూరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. karimnagar జిల్లా తిమ్మాపూరు మండలం ఎల్ఎండి ప్రజాభవన్లో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. గన్నేరువరం మండలం మైలారం గ్రామంలో నిన్న రసమయి చేసిన వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు. రాబోయే ఎంపీ ఎలక్షన్ కోసమే ఇలాంటి దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో సర్పంచ్లకు బిల్లులను చెల్లించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. ఇప్పటికైనా కవ్వంపల్లి సత్యనారాయణపై విమర్శలు మానుకొని నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గన్నేరువరం ఎంపీపీ లింగాల మల్లారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ఎల్కపల్లి సంపత్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోలురాము, బత్తిని శ్రీనివాస్ గౌడ్, పలు మండలాల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పోలు రాము, పొలంపల్లి ఎంపీటీసీ బండారి రమేష్, నుస్తులాపూర్ సొసైటీ మాజీ చైర్మన్ అల్వాల కోటి రవీందర్ చారి, అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కంకిడి లక్ష్మారెడ్డి, చెన్నబోయిన రవి, చింతల లక్ష్మారెడ్డి, తాళ్లపల్లి రమేష్ గౌడ్, రెడ్డిగాని రాజు తదితరులు పాల్గొన్నారు.
చెప్పినాం, ఇంకా కూడా నిన్ను తరిమి తరిమి ఆ ఉన్న ఫామ్ హౌస్లో కూడా నిన్ను లేకుండా తరిమి కొడతాం. త్వరలోనే నీ మీద సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాం. దాని మీద నీ ఆస్తులు ఎట్లా వచ్చినాయి, అవినీతి నిరోధక శాఖ కార్యాలయంలో నీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. నీ ఆస్తులు ఉన్న ఆదాయానికంటే మించి ఆస్తులు సంపాదించుకున్నావు నువ్వు. ఆస్తుల మీద కూడా తగిన విచారణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ ఆస్తులపైన విచారణ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా మేము కలెక్టర్ గారిని కూడా కలిసే కార్యక్రమం త్వరలోనే పెట్టుకుంటాం. నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తూ, ఖబర్దార్ రసమయి బాలకిషన్, నువ్వు ఎక్కడున్నా ఏ మాటలు మాట్లాడినా నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ.
ఒక్కొక్కసారి కవ్వంపల్లి గారి కుటుంబం పైన కానీ, డాక్టర్ అనురాధ మేడం పైన కానీ, మా ఎమ్మెల్యే గారి పైన కానీ, ఇంకా మా కార్యకర్తల పైన కానీ ఇంకా అనుచితంగా మాట్లాడితే నీకు బుద్ధి చెప్తామని చెప్తా ఉన్నాం. నీ చివరిగా నీకు ఇంకొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, నీ మీద భౌతిక దాడులు జరగక ముందు నీ నోరు అదుపులో పెట్టుకో రసమయి బాలకిషన్. నువ్వు ఆర్గనైజేషన్ చేయకున్నా ఈ ప్రాంత ప్రజలతో సంబంధాలు లేకున్నా నిన్ను 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించిర్రు. నువ్వు మోసం చేసి మా ప్రాంత 100 కోట్ల కాన్స్టిట్యున్సీలో నీ ప్రభుత్వం ద్వారా నువ్వు కార్యక్రమాలు చేయవచ్చు, కానీ నువ్వు దోసుకపోయినా 1000.